హాయ్ ఫ్రెండ్స్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఒక మంచి బిజినెస్ ఐడియా చేయాలి అనుకుంటే చూడండి, ఇలా స్టూడెంట్స్ ఏరియాలో అంటే మీ దగ్గరలో సిటీలో ఎక్కువ స్టూడెంట్స్ హాస్టల్స్ ఉంటాయి కదా, స్టూడెంట్స్ హాస్టల్ ఎక్కడ ఉన్నాయో, ఎక్కువ మంది ఎక్కడ స్టే చేసి చదువుతారో అటువంటి చోట కర్రీస్ పాయింట్ పెట్టొచ్చండి. చూడండి వీళ్ళది ఎంత బిజినెస్, చాలా తక్కువ తక్కువ రేట్ అండి. పది రూపాయలు పదిహేను రూపాయలు కడుతున్నారు. చాలా చోట్ల కూడా ఇప్పుడు మినిమం కర్రీస్ ప్యాకెట్ అంటే twenty, twenty five, thirty, thirty five, forty వరకు నడుస్తుంది. అంటే ఏరియాని బట్టి రేట్ అనేది ఉంది. కాకపోతే ఇక్కడ టెన్ ఫిఫ్టీన్కే పెట్టారన్నమాట. వైట్ రైస్ అయితే ట్వంటీ రూపీస్కి ప్యాకెట్ ఇస్తున్నారు. కనుక ఇటువంటి మోడల్లో మీరు పెట్టొచ్చండి, దాంట్లో మంచి లాభాలు ఉంటాయి. కాకపోతే ఒక్కటే కర్రీస్ పాయింట్ రెంట్ అనేది చాలా చాలా తక్కువ ఉండాలి ఒకటి, రెండోది వాటర్ ఫెసిలిటీ ఉండాలి, మూడోది స్టాఫ్ ఇబ్బంది ఏమి ఉండదు. కర్రీస్ పాయింట్కి మీరు ఎక్కువ లేడీస్నే పనిలో పెట్టుకోవచ్చు, ఏది కర్రీస్ వండడానికి ప్లస్ కట్టడానికి. ప్రొఫెషనల్ వంట మాస్టర్ని పెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు పర్ డే అడుగుతారు. సో వాళ్ళకి అంత ఇచ్చేటప్పుడు స్టార్టింగ్ కష్టం అండి. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ లేడీస్నే పనిలో ఒక ఇద్దరిని పెట్టుకోవచ్చు, ఏది వంట దగ్గరే స్టాల్కి ఒక ఇద్దరిని పెట్టవచ్చు అన్నమాట. సో ఎక్కువ మంది ఈ విధంగానే నడిపిస్తున్నారు. లేకపోతే భార్య భర్త అంటే విలేజ్ నుంచి అలా పనికి తీసుకొని వచ్చి వాళ్ళకి అకామిడేషన్ ప్రొవైడ్ చేసి మీరే వాళ్ళిద్దరి మీద శాలరీ ఇవ్వచ్చు. చాలామంది హాస్టల్స్కి కిచెన్ కిచెన్లోకి ఆ విధంగా తెస్తారన్నమాట. మీరు హైదరాబాద్ మొత్తం చూసుకుంటే ఆల్మోస్ట్ డెబ్బై శాతం మీకు ఏపీ నుంచే తీసుకొని వస్తూ ఉంటారు. వాళ్ళు ఫ్యామిలీతో అక్కడే ఉండి హాస్టల్లో చేసేటట్టు వంట మొత్తం. సో ఈ విధంగా మీరు ఏ ప్రాంతంలో ప్లాన్ చేస్తున్నారో దూరం నుంచి విలేజెస్ నుంచి ఆ విధంగా కూడా తీసుకొని వచ్చేయచ్చు అనమాట వాళ్ళని. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే మ్యాక్సిమం మీరు వీలైతే ఎంత స్టాఫ్ తగ్గించుకుంటే అంత మంచిది, రేట్ తక్కువ పెట్టడం అంత మంచిది. ఎందుకంటే ఇది పదిహేను రూపాయలు అలా పెట్టి నాన్ వెజ్ ఐటమ్స్ అనేది మంచి రేట్ పెట్టుకోవచ్చు అండి. అప్పుడు ఏమవుతారంటే మీకు తక్కువ రేటు పెట్టడం వల్ల ఎక్కువ కస్టమర్ అనే అనేవాళ్ళు మీకు అలవాటు అవుతారు. ఎక్కువ కస్టమర్ రావడం వల్ల నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు నాన్ వెజ్ వరకు మంచి రేట్ పెట్టుకుంటే దాంట్లోనే లాభం ఎక్కువ వస్తుంది. మీరు చూసుకుంటే ఎక్కడైనా సరే వెజ్ కన్నా నాన్ వెజ్లోనే అత్యధిక లాభాలు ఉంటాయి. దీనితో పాటు బాగా అంటే ఒక రెండు నెలలు బిజినెస్ బాగా జరుగుతున్నప్పుడు అప్పుడు బగారా రైస్ పెట్టేయచ్చు. బగారా రైస్ బాస్మతిలో బగారా రైస్ విత్ మీకు వాళ్ళు ఫ్రై బిర్యానీ అడిగితే ఫ్రై బిర్యానీ, కర్రీ బిర్యానీ అడిగితే కర్రీ బిర్యానీ, దమ్ వీక్లీ వన్స్ అంటే ఆదివారం మాత్రం దమ్ బిర్యానీ పెట్టుకోవచ్చు. అంటే మీరు ఎంచుకునే ప్రాంతాన్ని బట్టి. అదే మీరు హైదరాబాద్ లాంటి ప్రాంతంలో పెట్టేటట్టయితే రెగ్యులర్గా దమ్ బిర్యానీ కూడా ఉండేటట్టు చూసుకోవచ్చు. సేమ్ అదే బాస్మతి రైస్తోనే ఫ్రై బిర్యానీ అంటే విడిగా ఫ్రై కూడా ఉంటుంది. నెక్స్ట్ కర్రీ బిర్యానీ అంటే కర్రీ కూడా ఉంటుంది. ఇప్పుడు చాలామంది కర్రీ బిర్యానీ కూడా ఫేమస్ అవుతుందండి చాలా ప్లేస్లో. అంటే ఏం లేదు, చికెన్ కర్రీయే దాంట్లో త్రీ టు ఫోర్ పీసెస్ వేసి దాంట్లో బగారా రైస్, లేకపోతే మీరు దమ్ బిర్యానీ వేసి ఉంటే దాంట్లో రైస్ ఉంటుంది కదా, అది వేసి ఇచ్చేస్తారు. చాలామంది కలుపుకొని తింటున్నారు. సో మంచి టేస్ట్ అంటే కర్రీ బిర్యానీ అంటే మంచి టేస్ట్ ఉండాలి. ఫ్రై బిర్యానీ అయినా ఫ్రైలో గ్రేవీ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ నడుస్తుందన్నమాట. ఏది ఫ్రైలో గ్రేవీ ఉండేటట్టు, రోస్ట్ ఫ్రై అవసరం లేదు, అది హైవేలో సక్సెస్ అవుతుంది ఏది ఫ్రై రోస్ట్ బిర్యానీ అనేది. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు, మంచి లాభాలు ఉంటాయి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మీకు కర్రీ స్టాల్ పెట్టి తీసేసిన వాళ్ళు ఉంటారు, ఆ స్టాల్ మీరు తీసుకొని వచ్చేయచ్చు. వాళ్ళు తీసేయడానికి చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు ఎవరికో లాస్ వస్తుందంటే మనకు కూడా లాస్ వస్తుంది అనుకోకూడదు, బట్ వాళ్ళ ఆ జాగ్రత్తలు అనేది మనం తీసుకోవాలి. స్టాల్ కొనేటప్పుడు వాళ్ళని కూడా అడగండి, వాళ్ళు ఏ విధంగా లాస్ అయ్యారు అంటే దాంట్లోంచి మనం ప్లస్ ఏంటి మైనస్ ఏంటి చూసుకొని మనం ప్లాన్ చేసుకోవచ్చు. మంచి బిజినెస్ ఇప్పటికీ చెప్తున్నా, చాలామంది కర్రీస్ పాయింట్లో సక్సెస్ అవుతున్నారు. అది పెట్టే ప్లేస్ నేను దానికి స్టూడెంట్స్ ఏరియాలో ప్లాన్ చేయమంటున్నా, లేకపోతే ఎక్కువ లేబర్ ఏరియాలో చుట్టుపక్కల మొత్తం వర్క్ జరుగుతూ ఉండాలి, ఎక్కువ మంది లేబర్ ఉండాలి, అటువంటి ఏరియాలో పెట్టాలి. లేదు అంటే మంచి మీకు చుట్టుపక్కల మొత్తం అపార్ట్మెంట్స్ ఉంది, రెసిడెన్షియల్ ఏరియా ఫుల్గా ఉంటారు జనాలు అంటే అటువంటి చోట ప్లాన్ చేయాలి. ఇది కాకుండా మీరు ఎక్కడో పెట్టుకుంటాను తక్కువ రెంట్కి షటర్ దొరుకుతుందంటే అనవసరం అండి. చిన్న స్టాల్ లేకపోతే చిన్న షటర్ అయినా పర్వాలేదు, అది మంచి ఏరియాలోనే, ఒకటి స్టూడెంట్స్ ఏరియా, లేకపోతే ఎక్కువ వర్కర్స్ ఉండే ఏరియా, లేకపోతే మీకు మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అపార్ట్మెంట్స్ చుట్టుపక్కల ఫుల్గా ఉందంటే, సో ఇది ఏదైనా మీరు పట్టణ ప్రాంతాన్ని ఎంచుకోండి, ఎక్కువ కాలేజెస్ హాస్టల్స్ ఉన్న చోట ఎంచుకోండి, ఓకేనా. చాలామంది హాస్టల్లో మెస్ ఉన్నా కూడా రుచిగా లేదని బయట నుంచి తీసుకొని వెళ్ళి తినే వాళ్ళు కూడా ఉన్నారు బోల్డ్ అంతమంది. కనుక దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోండి, ఓకే. సో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేది ఎక్కువ మీరు వంట మాస్టర్ మీద మాత్రం దయచేసి ఆధారపడకండి, ఎక్కువ లేడీస్నే పెట్టి వంట చేయించండి, ఒకరికి ఇద్దరు, ఓకేనా.